So hi guys, OG cinema నుంచి థర్డ్ లిరికల్ సాంగ్ అయితే వచ్చింది. సో నాకు ఎలా అనిపించింది అనేది మాట్లాడుకుందాం. సో మరి మీకు ఎలా అనిపించింది సాంగ్ అనేది కామెంట్ చేయండి. సో నిజం చెప్పాలంటే సాంగ్ అయితే అదిరిపోయింది అని చెప్పుకోవచ్చు. హాలీవుడ్ లెవెల్లో అయితే మన తమన్ గారు అయితే ఆ లిరిక్స్ కావచ్చు, నెక్స్ట్ లెవెల్ అయితే బీజిఎం అయితే ఇచ్చిందని చెప్పుకోవచ్చు. సో గుర్తుపెట్టుకోండి, ఈ సినిమా వచ్చిన తర్వాత ఈ సినిమా గురించి చాలా అంటే చాలా మంది అయితే మాట్లాడేసుకుంటారు. ఆ లెవెల్ అయితే మన తమన్ గారు అయితే కొట్టడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. మెంటల్ మాస్ అసలుకి హాలీవుడ్ రేంజ్లో అయితే ఉందని చెప్పుకోవచ్చు. అసలుకి ఓజీ సినిమా తెలుగు సినిమానే అంటే లేదు అసలుకి. ఎందుకంటే ఆ మూవీ స్కేల్ కావచ్చు, అంటే ఆ మూవీ మీద హైప్ ఉన్నట్టు కావచ్చు, ఆ సాంగ్స్ కావచ్చు, కొన్ని గ్లింప్స్ చూస్తుంటే ఏదో హాలీవుడ్ గ్యాంగ్స్టర్ మూవీ వస్తుందేమో అన్నట్టయితే ఉందని చెప్పుకోవచ్చు. ఈ సినిమా కానీ మన బాలీవుడ్ వాళ్ళకి, మన ఓవర్సీస్ వాళ్ళకి కనెక్ట్ అయిందా, ఇంకా కలెక్షన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే వస్తాయని చెప్పొచ్చు. సో సాంగ్ అయితే ఓవరాల్గా చాలా బాగుంది. లిరిక్స్ అయితే అదిరిపోయిందని చెప్పొచ్చు. తమన్ గారు అయితే అద్దె కొట్టేసిండు. అసలుకి ఒక్కొక్క సాంగ్కి తన ఇంప్రూవ్మెంట్ అయితే చాలా బాగుందని చెప్పొచ్చు. సో ఓజీ సినిమా వచ్చిన తర్వాత తమన్ వర్సెస్ మన అనిరుద్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. 100% అయితే చెప్తున్నా. మన టాలీవుడ్కి మన తమన్ ఉంటే కాలీవుడ్కి వచ్చేసరికి అనిరుద్, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో ట్రైలర్ వచ్చేసరికి వచ్చే అవకాశం అయితే ఉంది ఇంకా 2-3 డేస్లో. అలానే ఈ సాంగ్ వచ్చేసరికి 4కి రావాల్సింది, కానీ పోస్ట్ పోన్ అయ్యి 6కి అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. సో మరి సాంగ్ చూసిన తర్వాత, విన్న తర్వాత మీకు ఎలా అనిపించింది? ఈ సినిమా అయితే బాక్స్ ఆఫీస్ అయితే బద్దలు కొట్టేస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఆ లిరిక్స్ అయితే మామూలుగా లేదు, హాలీవుడ్ లెవెల్లో. ఈ సాంగ్లో మన పవన్ కళ్యాణ్ గారికి ఏ లెవెల్లో ఎలివేషన్ పడుతుందో దాన్ని ఇమాజినేషన్ చేసుకుంటేనే గూస్ బంప్స్ అయితే వస్తున్నాయి. సో అది మరి మీకు ఎలా అనిపించింది అని జెన్యున్గా కామెంట్ చేయండి. బాక్స్ ఆఫీస్ కూడా బద్దలైపోతుంది. యూఎస్ఏలో బుకింగ్స్ కూడా చాలా బాగుంది, చాలా బాగుంది. ట్రైలర్ వచ్చిన తర్వాత 2 మిలియన్స్ అయితే కొట్టబోతుంది. అంతే అంతే. మరి వీడియో నచ్చుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Thank you, thank you so much this video watching. See you guys next video. ఎలా అనిపించింది వీడియో కామెంట్ చేయండి.